కొంతమందికి కొన్ని సందేహాలు వచ్చాయి. వక్రించినశని మంచి ఫలితాలు ఇస్తాడు, పాపగ్రహం నైసర్గిక పాపగ్రహం చెప్పుకున్నాం కదా, మరి నెగిటివ్ ఫలితాలు కూడా ఉంటాయా అన్న అంశాలు కొంతమంది అడగడం జరిగింది. చాలా చాలా ముఖ్యమైన అంశం అది. వక్రించినశని ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మంచి ఫలితాలే కాదు చెడు ఫలితాలు కూడా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఆ స్థానాన్ని బట్టి. ప్రతి స్థానానికి శని కర్మకారకుడు, తర్వాత డిసిప్లైన్కి, స్లో మూమెంట్కి, అంటే మొత్తం స్లో డౌన్ అయిపోవడానికి, వీటన్నిటికీ కూడా కారకత్వాన్ని వహిస్తాడు శని. ఎప్పుడైతే కర్మకారకుడు అయ్యాడో మనం గతంలో చేసిన తప్పిదాలు అవి కూడా ఈ జన్మలో అనుభవించేది శని వల్లే. శని స్థానాన్ని బట్టి గత జన్మలో మనం ఏం చేశాము తప్పిదాలన్నది తెలిసిపోతుంది. అవి ఈ జన్మలో రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి. దానికి సంబంధించిన పరిహారాలు అవి చేసుకుంటూ వెళ్ళాలి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే గనక, కొంతమందికి కొన్ని సందేహాలు వచ్చాయి. వక్రించినశని మంచి ఫలితాలు ఇస్తాడు, పాపగ్రహం నైసర్గిక పాపగ్రహం చెప్పుకున్నాం కదా, మరి నెగిటివ్ ఫలితాలు కూడా ఉంటాయా అన్న అంశాలు కొంతమంది అడగడం జరిగింది. చాలా చాలా ముఖ్యమైన అంశం అది. వక్రించినశని ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మంచి ఫలితాలే కాదు చెడు ఫలితాలు కూడా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఆ స్థానాన్ని బట్టి. ప్రతి స్థానానికి శని కర్మకారకుడు, తర్వాత డిసిప్లైన్కి, స్లో మూమెంట్కి, అంటే మొత్తం స్లో డౌన్ అయిపోవడానికి, వీటన్నిటికీ కూడా కారకత్వాన్ని వహిస్తాడు శని. ఎప్పుడైతే కర్మకారకుడు అయ్యాడో మనం గతంలో చేసిన తప్పిదాలు అవి కూడా ఈ జన్మలో అనుభవించేది శని వల్లే. శని స్థానాన్ని బట్టి గత జన్మలో మనం ఏం చేశాము తప్పిదాలన్నది తెలిసిపోతుంది. అవి ఈ జన్మలో రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి. దానికి సంబంధించిన పరిహారాలు అవి చేసుకుంటూ వెళ్ళాలి. శనికి పరిహారాలు ఎంత చేస్తే అంత ఇష్టం, ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత ఇష్టం. శరీరం అలసిపోతూ ఉండాలి, ఖాళీ ఉండకుండా పనిచేస్తూ ఉండాలి, శ్రమ ఎక్కువగా ఉండాలి. అప్పుడే శని మంచి ఫలితాలు ఇస్తాడు. ఇలా నైసర్గిక పాపైన శని వక్రించినప్పుడు మంచి ఫలితాలు ఒకసారి చెప్పేసుకున్నాం. ఇప్పుడు చెడు ఫలితాలు లగ్నం నుంచి పన్నెండో స్థానంలో వరకు కూడా శని వక్రించి ఉంటే ఎలా ఉంటుంది అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీకు ఈజీగా అర్థమవుతుంది.
లగ్నంలో శని వక్రించాడు, ఉదాహరణకి లగ్నం నుంచి తీసుకుందాం. లగ్నంలో శని వక్రించడం జరిగింది. వీళ్ళ మానసిక స్థితి సరిగ్గా ఉండదు, మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీళ్ళకి కోపం కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఉద్రేకము, short temper, egoistic feeling, ego నేనే గొప్ప, నువ్వేంటి నాకు చెప్పేది, నాకు తెలుసు, ఇలాంటివన్నీ ఉంటాయి చూడండి. కొంతమందికి లగ్నంలో శని వక్రించినప్పుడు ఇవి ఎక్కువ ఉంటాయి. ఎవరి మాట వినరు, వాళ్ళ సొంతంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. నువ్వెంతంటే నువ్వెంత, నువ్వు చెప్పేదేంటి, ప్రతి ఒక్కరిని చాలా చులకనగా చూడడం, చులకన భావనతో చూడడం ఎక్కువ ఉంటుంది లగ్నంలో శని వక్రించిన వాళ్ళకి. ఇలా ఉండడం వలన వాళ్ళు జీవితంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ లగ్నంలో శని ఎప్పుడు కూడా ఏం చేస్తాడో తెలుసా? వక్రించినప్పుడు అవకాశాలు ఇస్తూ ఉంటాడు. నువ్వు మారు, నువ్వు మారు అని చెప్పి. వాళ్ళు మారితే మంచి ఫలితాలు ఉంటాయి, మారకపోతే కనుక చాలా నెగిటివ్ రిజల్ట్స్ అనుభవించే అవకాశాలు ఉంటాయి శని మహర్దశ జరుగుతున్నప్పుడు, ముఖ్యంగా శని యొక్క అంతర్దశ జరుగుతున్నప్పుడు ఆ జాతకులకి. ఇక రెండో ఇంట్లో కనుక శని వక్రించినట్లయితే ఈ సెకండ్ హౌస్ ఏం సూచిస్తుంది? కుటుంబాన్ని సూచిస్తుంది, ధనాన్ని సూచిస్తుంది. ధనస్థానము, కుటుంబ స్థానము ముఖ్యంగా చెప్పుకోవాలంటే. తర్వాత మన మాట, వీళ్ళ మాట అస్సలు బాగోదు, వీళ్ళకి మాట్లాడటమే రాదు, వీళ్ళు జోకులు వేసినా వినలేమన్నమాట, ఆ స్థితిలో ఉంటుంది. ఏం మాట్లాడతారో వీళ్ళకే అర్థం కాదు, సమయం సందర్భం లేని మాటలు, అక్కడ ఒక వ్యవహారం జరుగుతుంటే ఇంకో ఏవో మాటలు, అక్కర్లేని మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉండడం, ఇదొకటి నెగిటివ్ పాయింట్. తర్వాత కుటుంబ కలహాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి వీళ్ళకి, కుటుంబ సఖ్యత తక్కువ ఉంటుంది. వీళ్ళ దగ్గ వీళ్ళకి కుటుంబంతో కలిసే తత్వం ఉండదు. కుటుంబం అంతా ఒక మాట మీద ఉంటారు, వీళ్ళు ఒక మాట మీద ఉంటారు, వాళ్ళు చెప్పేది వినరు వీళ్ళు, దానివలన నష్టపోతూ ఉంటారు. ధనం కూడా అధికంగా ఖర్చు అవుతూ ఉంటుంది, మంచినీటిలా ఖర్చు అయిపోతూ ఉంటుంది, ధనము చేతిలో నిలబడదు. ఎవరికైతే కుటుంబ స్థానంలో శని వక్రించి ఉంటాడో, వక్రించిన విషయం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ, వాళ్ళు కుటుంబంలో విషయాలు పట్టించుకుంటూ, కుటుంబ సభ్యుల్ని పట్టించుకుంటూ వాళ్ళ మాట ఎవరైతే వింటారో వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. వీళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక తృతీయంలో పరాక్రమ స్థానంలో శని వక్రించడం వలన ఎలా ఉంటుంది అంటే కనుక మోసపూరితమైన ఆలోచనలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. వీళ్ళు సొంత వాళ్ళనే మోసం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా థర్డ్ హౌస్ ఏం సూచిస్తుందంటే సిబ్లింగ్స్ను సూచిస్తుంది. ఈ శని వక్రించినప్పుడు శని పెద్ద గ్రహం కదా, ఎవరైతే వీళ్ళకంటే చిన్నవాళ్ళు ఉంటారు, వీళ్ళ తర్వాత పుట్టిన వాళ్ళు ఉంటారు, అది స్త్రీ అయినా అవనివ్వండి, వాళ్ళు పురుషులైనా అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, వీళ్ళ తర్వాత పుట్టిన వాళ్ళని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. అది ఆస్తి విషయం అవ్వచ్చు, డబ్బు విషయం అవ్వచ్చు, మాట విషయం అవ్వచ్చు, ఏదైనా సరే వాళ్ళని మోసం చేసే తత్వం ఉంటుంది. ఇంకా వాళ్ళనే మోసం చేశారంటే బయట వాళ్ళని కూడా మోసం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తృతీయంలో వక్రించిన శని ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. డెసిషన్ మేకింగ్ అస్సలు రాదు వీళ్ళకి. డెసిషన్ మేకింగ్ రాంగ్ స్టెప్స్ తీసుకుని నష్టపోతారు.
చతుర్థంలో ఇక శని వక్రించినట్లయితే తల్లితో సత్సంబంధాలు అస్సలు బాగోవు వాళ్ళకి. తల్లితో ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి, తల్లితో విడిపోతారు వీళ్ళు. చూడండి, చాలామంది తల్లి కొడుకులు విడిపోయి ఉంటూ ఉంటారు, ఇద్దరికీ పడదనమాట. తర్వాత వీళ్ళు విదేశాల్లో కూడా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, విదేశాల్లోనే ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఎప్పుడైతే చతుర్థంలో శని వక్రించి ఉన్నాడో తల్లికి, తర్వాత చతుర్థ స్థానం ఏం సూచిస్తుంది? మదర్ల్యాండ్, అంటే ఒక మన స్వదేశం, దాని నుంచి కూడా దూరం చేస్తుంది ఆ శని వక్రించిన శని అని చెప్పుకోవచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. ఇక పంచమంలో శని వక్రించి ఉన్న వాళ్ళకి ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రమాదకరమైన స్థానం ఇది. పంచమంలో శని వక్రించడం ముఖ్యంగా సంతాన సమస్యలు, సంతానం కలుగుతారు వీళ్ళకి ఖచ్చితంగా, సంతానం వల్ల సమస్యలు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఒక మిస్బిహేవియర్, సంతానం వాళ్ళకి ప్రవర్తన విధ విధానం సరిగ్గా లేకపోవడము, చెడ్డ పేరు తీసుకురావడం, మీకు సంతానం ద్వారా మీకు చెడ్డ పేరు వస్తుంది. ఆర్థిక పరిస్థితులు కూడా చాలా అంతంత మాత్రంగా ఉంటూ ఉంటాయి, ఫినాన్షియల్ స్టేటస్ అస్సలు బాగోదు. ముఖ్యంగా పంచమంలో శని వక్రించిన వాళ్ళు స్పెక్యులేషన్ రంగంలో ఎవరైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఫినాన్షియల్ ట్రబుల్స్ ఎక్కువ ఉంటాయి. తర్వాత మీ వృత్తుల్లో కూడా మీకు అదృష్టం కలిసి రాదు అని చెప్పుకోవచ్చు. ఎక్కడ ఉన్న గొంగలు అక్కడే ఉంటుంది. మనం ఒక సామెత ఉంది కదా, ఎక్కడ ఉన్న గొంగలు అక్కడే ఉంటుంది అని చెప్పుకుంటూ ఉంటాం. కదలదు, మీ జీతం పెరగదు, వర్క్ లోడ్ పెరిగిపోతుంది. ఇవన్నీ కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అంశాలు పంచమంలో శని వక్రించినప్పుడు. ఇక షష్టమంలో శని వక్రించినట్లయితే వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇల్లీగల్ ఇష్యూస్లో ఇరుక్కోవడము, ప్రతి విషయంలోనూ వేలు పెడుతూ ఉండడము, అక్కర్లేని విషయాల్లో ఎదుటివారికి సమస్యలే తీసుకురావడము, వీ వీళ్ళు సమస్యలు కొని తెచ్చుకోవడము, ఎదుటివారికి సమస్యలను ఇస్తూ ఉండడము, ఇది ఎక్కువైపోతుంది వీళ్ళకి. తర్వాత వీళ్ళకి ఎక్కువగా రోగాలు, రోగాలతో ఎక్కువ బాధపడుతూ ఉండడము, మెడిసిన్స్, హాస్పిటల్స్ ఎక్కువగా తిరుగుతూ ఉండడము హెల్త్ వల్ల, ఒక లిటిగేషను, రాజకీయపు బుద్ధి ఆలోచనలు ఎక్కువ ఉంటూ ఉండడము, ఇద్దరు ఎవరైనా కలిసి ఉంటుంటే వీళ్ళు ఓర్వలేకపోవడం వలన విడగొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉండడము, ఇల్లీగల్ ఇష్యూస్, ఇవన్నీ కూడా ఇల్లీగలే. అది ఆస్తి విషయంలో కూడా ఇల్లీగల్ ఇష్యూస్ చేస్తూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి షష్టమంలో ఎవరికైతే శని వక్రించి ఉంటారో వాళ్ళ యొక్క బుద్ధి మార్చుకోవాలి. ఎప్పుడు ఎదుటివారికి సమస్యలు తీసుకురావాలన్న ఆలోచన ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఇక సప్తమంలో కనుక శని వక్రించినట్లయితే, ఇక సప్తమం అంటే మనకు తెలుసు కదా, వక్రించాడు అక్కడ, పార్ట్నర్స్ వైవాహిక జీవితంలో అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. సప్తమంలో శని వక్రిస్తే కనుక వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే కనుక పార్ట్నర్స్ తోటి మిస్బిహేవ్ చేయడం, అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటూ ఉండడం, అర్థం చేసుకోలేని తత్వం ఉండడం, వాళ్ళ మనసును అర్థం చేసుకోలేకపోవడం, మీకు నచ్చినట్టుగా మీరు ఉంటూ ఉండడం, దీనివలన అవతల పార్ట్నర్ ఇబ్బంది పడుతూ ఉండడం, ఇవి చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎప్పటికీ అర్థం చేసుకోలేరు వాళ్ళని. మీరు చెప్పిందే కరెక్ట్, మీరు చెప్పిందే జరగాలి. తర్వాత మిస్బిహేవియర్ చాలా ప్రమాదం, దానివల్ల గొడవలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక అష్టమంలో శని వక్రించినట్లయితే అష్టమ స్థానము చీకటి స్థానం అని చాలాసార్లు చెప్పాను. ఇక్కడ శని వక్రించినప్పుడు, వక్రించినశని అష్టమంలో చీకటి స్థానంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే అక్రమాలు ఎక్కువ చేస్తూ ఉంటారు వీళ్ళు. అక్రమ పనులు, అక్రమ సంపాదన, ఆస్తులు కూడబెట్టాలనే దురుద్దేశము, అది న్యాయబద్ధంగా లేకపోవడము. ఇప్పుడు అన్నీ మనం నెగిటివ్స్ చెప్పుకుంటున్నాం, ఆల్రెడీ మంచి ఫలితాలు చెప్పేసుకున్నాం శని వక్రించినప్పుడు. ఇవి నెగిటివ్ రిజల్ట్స్ అనమాట. అక్రమంగా సంపాదించాలనుకోవడము, అక్రమంగా సంపాదించింది కూడా పోగొట్టుకోవడము, మీ పిత్రార్జిత ఆస్తి మీకు కలిసి రాకపోవడము, అవి కూడా అమ్మేసుకోవడము, లేదంటే ఒక ఇల్లీగల్ ఇష్యూస్లో ఉండిపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అష్టమంలో శని వక్రించినప్పుడు. ఇక భాగ్యంలో శని వక్రించినట్లయితే తండ్రితో సత్సంబంధాలు అస్సలు బాగోవు, ఆస్తి గొడవలు జరుగుతూ మీకు తండ్రికి పడకపోవడము, తండ్రికి దూరంగా ఉంటూ ఉండడము, మీ తండ్రికి మీరే శత్రువుగా మారడము. ఒక్క మాటలో చెప్పాలంటే మీరే మీ తండ్రికి శత్రువు, బయట వాళ్ళు కాదు. వృత్తి వ్యాపారాల్లో అధిక నష్టాలు, లాభాలు లేకపోవడము, నష్టాలు ఎక్కువగా గోచరిస్తూ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి భాగ్యస్థానంలో శని వక్రించినప్పుడు. ఇక రాజ్యస్థానంలో శని వక్రించినట్లయితే వీళ్ళు ఎంత కష్టపడ్డా ఫలితం లేకపోవడము, చాలా కష్టపడతారు వీళ్ళు, అయినా ఫలితం ఉండదు. ఎంత సీనియారిటీ వస్తున్నా అదే స్థాయిలో ఉండిపోవడం, మీకంటే కింద వారు పైకి వెళ్ళిపోవడం మీ వృత్తుల్లో, కష్టానికి తగ్గ ప్రతిఫలం లేకపోవడం వల్ల నిరాశకి గురవుతూ ఉండడము, జీవితం అంతా నిరాశగానే గడుస్తూ ఉండడము, ఏంటి నా జీవితం ఇంతేనా, ఇంకా డెవలప్మెంట్ ఉండదా, ఎంత కష్టపడుతున్నా, కానీ చాలా కష్టపడతారు. రాజ్యస్థానంలో శని వక్రించిన వాళ్ళు చాలా కష్టపడతారు, కానీ ఫలితాలు చాలా తక్కువ వస్తాయి వాళ్ళకి వక్రించినప్పుడు. పాపం శని లాభస్థానంలో వక్రించినట్లయితే వీళ్ళు ఎక్కువగా మోసాలు చేస్తూ ఉంటారు పార్ట్నర్స్ని. ఇక్కడ పార్ట్నర్స్ అంటే లాభస్థానం ఏం సూచిస్తుంది? బిజినెస్ పార్ట్నర్స్, వ్యాపారంలో పార్ట్నర్స్ ఇది అవ్వచ్చు. వీళ్ళ స్నేహితుల్ని స్నేహితులను కూడా సూచించేది లాభస్థానం. ఇవన్నీ మొదట్లో చెప్పేసుకున్నాము, కానీ నెగిటివ్ రిజల్ట్స్ ఎప్పుడు చెప్పుకోలేదు వక్రించిన శని వల్ల. ఇప్పుడు పూర్తిగా నెగిటివ్ రిజల్ట్స్ ఎలా ఉంటాయి, తగు జాగ్రత్తలు తీసుకుంటారు ఆ జాతకులు. స్నేహితుల్ని వీళ్ళు మోసం చేస్తూ ఉండడం, స్నేహితులనే కాదు ప్రతి ఒక్కరిని మోసం చేయాలనే తత్వం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అది పార్ట్నర్స్ అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. లాభస్థానంలో శని వక్రించాడు కదా, దురుద్దేశము, తర్వాత చెడు బుద్ధి ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అంటే డబ్బు సంపాదించాలి, అన్యాయంగా అయినా సరే డబ్బు సంపాదించాలి అనే ఒక ఆలోచనతోటి ప్రతి ఒక్కరిని మోసం చేస్తూ వెళ్ళడం, అది చాలా నష్టాలను చేకూరుస్తుంది వీళ్ళకి.
ఇక వ్యయస్థానంలో శని వక్రించినప్పుడు వీళ్ళు ఏంటంటే వీళ్ళ పని వీళ్ళు సక్రమంగా చెయ్యరు, వీళ్ళ బాధ్యత వీళ్ళు సక్రమంగా నిర్వర్తించరు, ఏమీ పట్టనట్టు ఉంటారు. అసలు ఏది ఒక అంటే నేను చెయ్యాలి, దీనికి నేను ఒక ప్రాతినిధ్యం వహించాలి అనే ఆలోచన ఉండదు, బాధ్యత తీసుకోరు. కరెక్ట్గా చెప్పాలంటే ఒక పాయింట్, ఇవన్నీ అనవసరం, బాధ్యత అన్నది తీసుకోరు, అలాగే జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. అటు దైవభక్తి కూడా సగం సగం ఉంటుంది, బాధ్యతలు ఉండవు, ఆలోచన విధానం కూడా ఎవరికి అర్థం కాదు, ఎవరికి సపోర్టివ్గా ఉండరు, అధిక ధన ఖర్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా సూచించేది వ్యయంలో శని వక్రించినప్పుడు. ఇక లగ్నం నుంచి వ్యయం వరకు కూడా శని వక్రిస్తే నెగిటివ్ రిజల్ట్స్ ఎలా ఉంటాయి అన్న అంశాలు తెలుసుకున్నాం కదా. వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, అంటే వక్రించినశని వలన నెగిటివ్ ఫలితాలు రాకుండా కాస్త మంచి ఫలితాలు రావడానికి పరిహారాలు చేసుకుంటే శని వక్రించినప్పుడు కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ పరిహారం ఏంటి అన్న అంశాలు చూసుకున్నట్లయితే, ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యాలి. చేసి వీళ్ళు వీలైతే అక్కడ వడమాల అని చెప్తాం, అంటే మినప్పిండితో చేసిన గారెల మాల చిన్న చిన్నగా చేసి నూట ఎనిమిది గారెలు చేసి మాల కింద చేసి స్వామివారికి సమర్పించాలి. ప్రతి శనివారము కూడా సమర్పించాలి. ఇలా ఎన్ని శనివారాలు చెయ్యాలి? పంతొమ్మిది శనివారాలు చెయ్యాలి. ఇలా సమర్పించిన తర్వాత మీరు ఇంటికి వచ్చేసి ఒక ఆంజనేయ స్వామి వారి పటం తీసుకోండి. పటం తీసుకుని అక్కడ నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఒకే ఒక ప్రమిద పెట్టండి, మట్టి ప్రమిద పెట్టండి. పరిహారం కదా ఇది. ఆ పటం దగ్గర మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. దీపారాధన చేసి ఆంజనేయ దండకం అని ఉంటుంది, ఆంజనేయ దండకాన్ని మూడు సార్లు పఠించండి. ఇంతే మీరు చేయాల్సింది. ప్రతి శనివారం పంతొమ్మిది శనివారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, స్త్రీలకు మధ్యలో గ్యాప్ వస్తూ ఉంటుంది పర్వాలేదు, పురుషులకు గ్యాప్ వచ్చినా కూడా పర్వాలేదు. ఇలా పంతొమ్మిది వారాలు చేసుకున్నట్లయితే వాళ్ళకి వక్రించినశని వలన ఆ నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.